అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 16వ విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక నిన్నటి నుంచి, నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, ముందుగా ఏ రైతులకు జమ చేస్తారు, ఏ బ్యాంక్ ఖాతాలకు ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే కేంద్ర ప్రభుత్వం మనకు నిన్నటి రోజున మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి 16వ విడత కింద 2000 రూపాయలనైతే విడుదల చేశారండి. ఇక ఈ pm కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక గతంలో చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక తాజాగా మనకు 16వ విడత డబ్బులను అయితే విడుదల చేసిందండి ఈరోజు. ఇక నిన్నటి రోజునైతే నిన్న మధ్యాహ్నం రోజున ఈ డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ముందుగా ఎవరికి జమ అవుతాయని చూస్తే ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం మనకు pm కిసాన్ 16 విడత నిధులను ముందుగానే జమ చేస్తుందండి. ఇక రెండో చూసుకుంటే మనకు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయని చూస్తే మనకు ఒక జిల్లా అని లేదండి, అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే వేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి ఈరోజు మనకు డబ్బులు అయితే వేస్తారు. ఒకవేళ మీకు pm కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉంటే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ అనేది చేస్తే మీకు pm కిసాన్ 16 విడత 2000 జమ అవుతుంది.